ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకే జూలై పద్దెనిమిదిన కులగణన సాధన యాత్ర సభ జరగనున్నట్లు bc సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గౌడ్ తెలిపారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో bc సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి bc సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గౌడ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీలకు తాము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే సమగ్ర కులగణన చేపట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతంకు bc రిజర్వేషన్లు పెంచుతామని స్పష్టమైన హామీ ఇచ్చామని అన్నారు. bc సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ, ఈ నెల పద్దెనిమిదిన హనుమకొండ హంటర్ రోడ్ సత్యం కన్వెన్షన్ హాల్లో సమగ్ర కులగణన సాధన యాత్ర సభ ఉంటుందని, ఈ సభకు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని bc కులస్తులందరూ కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏకమై సమగ్ర కులగణన సాధన యాత్ర సభలో అత్యధికంగా పాల్గొని బీసీల ఐక్యతలను చాటాలని వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో bc సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బచ్చు ఆనందం, దాడి మల్లయ్య యాదవ్, bc మహిళా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు తమ్మెల శోభారాణి, మారగోని రవి, పెరుమండ్ల అనిల్, రాధిక, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.